చాలా మంది సంఘాలు ఎందుకని విచ్ఛిన్నం అయిపోతున్నాయో ఎగ్జాక్ట్గా ఉన్నది ఉన్నట్లుగా చెప్పమంటారా? ఈ రోజున చాలా సంఘాల్లో జరిగేది ఏమిటంటే, ఎవరో ఒకరు లెగుస్తాడు, వాడు ఒక ఐదు మంది పది మంది బ్యాచ్ ఉంటుంది వాడి వెనకాల. ఏదో ఒక రకంగా ఏం రేపాలి చెప్పాలి, గొడవ రేపాలి. ఏదో ఒక రకంగా సంఘాన్ని ఏం చేయాలని అంటే గలిబిలి చేయాలి అని ఎవరు కోరహు లాంటోడు లెగుస్తాడు. వీడితో పాటు దాతాను లాంటోడు ఉంటాడు వెనకాల స్నేహితుడు, తర్వాత అబీరాము లాంటోడు ఉంటాడు. ఈ ముగ్గురు కాస్త ఒక బ్యాచ్ని సిద్ధపరుచుకుంటారు. ఎలాగైనా కూడా దేవుని నామానికి మహిమ రావడానికి వీల్లేదు అని వాడిలో దూరతాడు అసలైనోడు. ఎవరు? సాతానుడండి.